సభా సరస్వతికి నమస్కారం. నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ, Mass Jathara మీకు ఇక్కడున్న, బహుశా ఇక్కడున్న బ్యాచ్ అందరూ మీరు చిన్నప్పటి నుంచి నా సినిమాలు చూస్తూ పెరిగి ఉంటారు. కరెక్టేనా? కరెక్ట్ కాదు చెప్పండి. సౌండ్ లేకపోతే నాకు చిరాకు. అసలు రవి గుండె మీద చేయసు చెప్పు, ఈ సౌండ్ నేర్పింది నేనేనా? లేడీస్ టైలర్ సినిమా నుంచి ఈ సౌండ్ నేర్పింది నేనే. కానీ ఇవాళ చాలా ఈ మధ్య చాలా కాలం తర్వాత వినండి, నేను చెప్పే రెండు మాటలు వినండి. ఈ మధ్య చాలా కాలం తర్వాత ఒక అద్భుతమైన మాస్ సినిమా, అన్ని మసాలాలు ఉన్న మాస్ సినిమా ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు. ఏయ్ అనంటే దెబ్బకి Mass Jathara. ఈ సినిమాలో ఏముంది ఏమీ లేదు నేను చెప్పను, అది మీరు థియేటర్లోనే చూడాలి. ఈ సినిమా చూసి మీరు షాక్ అవ్వకపోతే నేను సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాను. చాలా కాలం తర్వాత నాకు ఎంత సంతోషంగా ఉందంటే, మీ అందరికీ తెలుసు, జులాయి సినిమా దగ్గర నుంచి శ్రీమంతుడు, నాన్నకి ప్రేమతో వరుస పెట్టి అందరు హీరోలతోనూ ఫట్ ఫట్ పెద్ద పెద్ద హిట్లు చేస్తూ వచ్చాం కదా. మరి రవి ఏమైపోయాడు?
అనంటే కరెక్ట్గా పెట్టాడండి. ఈ భాను మామూలుడు కాదు. మాతో వాల్తేరు వీరయ్య, సామజ వర్గమన అన్నీ రాసేస్తున్నాడంటే ఏంటి రాస్తున్నాడు అనుకున్నా, తీసుకొచ్చి మాకు రాశాడండి. ఇవాళ గుండె మీద చేయసు చెప్తున్నాను నేను, చాలా కాలం తర్వాత నిజంగా ఈ సినిమాలో నేనేంటి, నా క్యారెక్టర్ ఏంటి సుమా చెప్పను. నిన్ను పిలవలేదు లేబా, గోల ఎక్కడికి వచ్చి అక్కడ గోల గొడవ గోల నీది.
పిలిచారేమో అనిపించింది సార్.
ఈ సినిమాలో నేనేంటి, నేనేం క్యారెక్టర్ చేశాను, ఎలాగ యాక్ట్ చేశాను ఏమీ చెప్పను. దయచేసి ఈ సినిమాని థియేటర్లో చూడండి. థియేటర్లో చూశాక అప్పుడు చెప్పండి, అప్పుడు మీరేంటో నేనేంటో అక్కడ తెలుసుకుందాం. లవ్లీ నాకెంత అదృష్టం వేసింది అని అంటే, ఈ సినిమాలో కొన్ని సీన్లని రచయిత దర్శకుడు భాను చేత అడిగిచ్చి మరీ తీయించాడు హీరో మాస్ మహారాజు. అడిగి మరి అన్నయ్య మీద వేయండి వేయండి అని. నాకు ఎంత ఆశ్చర్యం వేసింది అని అంటే, నా మీద ఆ సీన్లు తీశాక తను చూసి నాకు చెప్పి అనే కరెక్ట్ అంత ప్రూవ్డ్గా ఈ సినిమాని మేము ఎంతో భయం భక్తులతోటి ఈ సినిమా చేయడం జరిగింది. ఇవాళ మీ అందరి ముందు నేను హృదయపూర్తిగా సవినయంగా మనవి చేస్తున్నాను, మళ్ళీ ఒక మంచి అద్భుతమైన మాస్ సినిమా. ఈ సినిమాలో ఏం లేదు, సెంటిమెంట్ లేదా, యాక్షన్ లేదా, గోల లేదా. అసలు నాకు ఈ సినిమాలో బాగా నచ్చిన క్యారెక్టర్ Sreeleela ది. ఏమండి, గుండె మీద చేసు చెప్తున్నాను, రెండు రాష్ట్రాల్లో సుమా రెండు రాష్ట్రాల గవర్నమెంట్స్ కూడా, వంశీ నోట్ చేసుకో ఇది, రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల గవర్నమెంట్లు కూడా మమ్మల్ని మెచ్చుకోకపోతే ఈ సినిమా చూసిన తర్వాత ఇంత మీరు మాకు నాకు పర్టికులర్గా రవికి ఇది అలవాటే, మాస్ మహారాజ్ కదా ఎప్పుడు అలవాటే. ఇవాళ ఈ కిక్ మీరు నాకిచ్చి నాకు ఫుల్ కిక్ లేపారు నాకు. I feel చాలా thanks మీ అందరికీ, నిజంగా నా అద్భుతం. నేను 48 సంవత్సరాల నుంచి సినిమాల్లో యాక్ట్ చేస్తూ నేను ఇవాళకి మీ అందరి ముందు సవినయంగా మీ అందరి ముందు ఉండి ఒక సూర్య లాంటి ఒక ఒక అది మన సంస్కారం, అది మన సంస్కారం. Thank you, thank you very much. ఎందుకనంటే ఎవరి బిడ్డైనా మనం ఇందాక రాశారు దాంట్లో adopted Telugu actor Surya. I love it, love you, love you, love you, love you, love you. God bless you, God bless you. ఎందుకంటే మీ నాన్నగారి రోజుల నుంచి, as you have an idea, I born in NTR's house. నేను నిమ్మకూరులో ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టానన్న విషయం ఆయన తెలిస్తే సంతోషపడతాడు. So I feel privilege to see an a great actor and great human being. అతను ఎంతమందిని చదివిస్తున్నాడో తెలిస్తే మీరందరూ షాక్ అవుతారు. Hats off to you, a great human being, a great any great actor to be a great human being. మంచి నటుడు అని అంటే మంచి హ్యూమన్ బీయింగ్ అయ్యి ఉండి తీరాలి. రవి అలా కనపడతాడు కానీ అతనికి కొంచెం క్లోజ్ అయ్యారంటే మీరు he love him, అంత లవ్లీ క్యారెక్టర్. సో ఇది మామూలు బ్యాచ్ కాదు. అట్లాగే మనాడు లేటెస్ట్ నుంచో తను ఎంత అద్భుతమైన క్యారెక్టర్స్ చేస్తున్నాడు. చాలా సంతోషం and I feel very happy. God bless you. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ 100% ఇందాక మన మ్యూజిక్ డైరెక్టర్ గారు చెప్తున్నాం, ఎవరో ఇందాక అన్నారు let us meet in success meet అంటే ఆ ధైర్యాన్ని మీరు నాకు కలగజేసినందుకు ఈ సినిమా సక్సెస్ మీట్లో 100% మీ అందరినీ మళ్ళీ మళ్ళీ కలుస్తామని మరొక్కసారి మనవి చేస్తూ, ఇలాంటి ఆఫ్టర్ 48 ఇయర్స్ ఇంకా నేను I'm alive still before you, మీ ముందు ఇంకా నేను బ్రతికున్నాను అంటే దానికి కారణం భాను లాంటి రైటర్ డైరెక్టర్లు ఉన్నంతకాలం, నాకు అద్భుతమైన క్యారెక్టర్స్ వాళ్ళు రాసినంత కాలం నేను ఇలాగే యాక్ట్ చేస్తూ నేను ఎప్పుడూ మీ ముందు ఇంత యాక్టివ్గా ఉంటాను అని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, thank you Vamsi for a great opportunity as a producer. It's okay, but నేను Lovely to work with all the మొత్తం హీరోలందరితో కూడా నటించే అవకాశాన్ని నాకు ఇండస్ట్రీ ఇచ్చినందుకు ఆ భగవంతుడికి మరొకసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, Surya, thanks for coming. Thank you, darling. God bless you. I am also actor. You see any of my films, sir? Okay sir, thank you sir. So I finished my 300 films so far and lovely that I'm still working. அப்பா மாதிரி நானும் பண்ணிகிட்டே இருக்கேன். நான் எவ்வளோ தூரம் இவங்க they love me, I will work. Thank you Ravi, I love you any time in my life. God bless you. Mass Jathara థియేటర్లో చూడండి, మళ్ళీ కలుసుకుందాం. Thank you very much. Bye.
Thank you, thank you so much Rajendra Prasad garu. October 31 premiere start అవుతున్నాయి, తప్పకుండా థియేటర్స్లో.
Thank you sir.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News 18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.